శక్తి శ్రీశ్రీశ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఐదో రోజు చండీదేవిగా అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారని ఆలయ దేవి ఉపాసకురాలు తమ్మిన్ రవీనా అన్నారు. కుండల మార్కెట్ వద్ద వేంచేసి ఉన్న అమ్మవారి సన్నిధిలో కుంకుమ పూజ నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు నగరంలోని ప్రముఖులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నవరాత్రులు నిర్వహిస్తుంటామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ నవరాత్రుల్లో నగర ప్రముఖులు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారని తెలిపారు. సాయంత్రం మహిళా ముత్తైదులచే శ్రీ లలితా పారాయణ కార్యక్రమం మరియు భక్తుల ఇంటి నుండి మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో పసుపు కుంకుమ చీర సారే అమ్మవారి దేవస్థానానికి చేరుకుంది. ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్రాహ్మణో why సర్వా దేవతాః యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే. సైన్య పరివారతః తామానర్వదాదుష్టాంకేశాకర్షణక్లాం స్వాహా. తత్రత్రాణి తిష్టదేవరः సహంతవ్యో మరోవాపి యక్షో గంధర్వేవ వా సదృష్పాదాన్ త్వాదేవేంద్రహిరాజనహస్తాం జగారోతే ప్రియాహేతమౌనం శుంభ శుంభ స్వాహా. ఉత్తైః శ్రవస సంగం తత్ప్రణవత్య సమర్పితం స్వాహా. యామి గంధర్వే స్వర్గే రత్నభూతాని భూతాని యాగమయ్య శోభనే స్వాహా. శ్రీరత్నభూతాని ద్వాతే విలోకే మన్యామహవ్యం సాత్వస్వామి గాచరదా రత్నభయం స్వాహా. మాం వాం
రత్నభూతాని
రత్నభూతాని why త్రైలోక్యాధృ శుంభ శుంభశ్చాపితాదృశ స్వాహా. సతతం నమః. సాంగాయే సపరివారాయే సవాహనాయే సశక్తిగాయే సాయుధాయై విష్ణుమాయాదిత్రయో వింశతి శక్తి సహితాయై శ్రీ మహాసరస్వతీ దేవ్యై బీజాపూర ఫలఖండాై మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ మాతా మహారాజ్ఞి కీ. సపరివారాయే సవాహనాయే సశక్తిగాయే సాయుధాయై శతాక్షి ధూమ్రాక్ష్యై నారికేళ ఫలచూర్ణ మహాహుతిం హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞి కీ. శతాక్షి మాతకు జయ కనకదుర్గాంబ కర్పూర బీజాధిష్టాత్ర్యై శ్రీ కాళీ చాముండాదేవి కూష్మాండ ఫలఖండైర్మహాహుతిం హోష్యామి నమః స్వాహా.
జయ కాళీ చాముండా మాతకు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. విరుధేశగణాపాణిరుద్రశక్త్యా స్వాహ. సముద్దస్థస్థతోయోధాస్తద్రూపా యావంతఃపతిరాస్త శరీరాకృత మాతా మహారాజ్ఞి జయ రక్తాక్ష
స్వాహా.
తతః శూలేనాభిఘానో సదదాభేదో భూమోర్ష స్వాహా.
సంప్రాప్య చేతనా మాతగా దేవీం కాళీం కేశవం తథా స్వాహా.
పునఃశమాసచండికాం స్వాహా.
భగవతి దుర్గా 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 అర్చనాసి ఇచ్చేతాం చక్రం సాయికాం సదా స్వాహా.
వేగేన కదా మాదాయ చండికాం అభ్యధావత వైహంతం అర్పణమస్తు నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః.
ప్రకృత్యే భద్రాయే నియతా ప్రణతాస్మదా.
సాంగాయే సపరివారాయే సవాహనాయే సశక్తికాయే సాయుధాయే
బీజాధిష్టాత్రే
శ్రీ మహాకాళే దేవ్యై కౌశికీ దేవ్యై వృక్షఖండ సహిత కూష్మాండ ఫలఖండం మహాహుతో హోష్యామి నమః స్వాహా.
మహారాజ్ఞికి
జయ కౌశికీ మాతకు జయ మహాకాళీ
జగదంబార్పణమస్తు. ఓం నమో దేవ్యై
జై మహాదేవ్యై శివాయ సతతం నమః.
నమః ప్రకృత్యే భద్రాయే నియతా ప్రణతాస్మదా.
సాంగాయే సపరివారాయే సవాహనాయే సశక్తికాయే సాయుధాయై సింహవాహనాయై త్రిశూలపాశధారణ్యై మాతులంగస్థానే మాతులంగరస సహిత జంబీర ఫలైః మహాహుతం హోష్యామి నమః స్వాహా.
మహారాజ్ఞికి
జయ మహాకాళీ మాతకు జయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రూపం కృత్వా హిమాచలయ
రక్షాం శిక్షయిష్యామి నీనాత్రాణకారణాత్మాం
త్రైలోక్య మహాబాధాం కరిష్యతి స్వాహా.
తదాహం బ్రాహ్మణ రూపం నారాయణ స్తుతిర్నామైకాదశ జగదంబార్పణమస్తు.
ఏ దేవై కృతా
నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః.
ప్రకృత్యే భద్రాయే నియతా ప్రణతాస్మదా.
సాంగాయే సపరివారాయే సవాహనాయే సుశక్తికాయే ఫలమహాహుతం హోష్యామి నమః స్వాహా. హే మాతా మహారాజ్ఞి జయ సర్వనారాయణ్యామి నమః స్వాహా.
మహారాజ్ఞి
జయ బాలా త్రిపుర సుందరి మాతకు జయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం స్వాహా.
స్వస్తి శ్రీ మార్కండేయ పురాణ సూర్య సావర్ణికే మన్వంతరే దేవీ మాహాత్మ్యే సురభవైశ్వరోర్వర ప్రదానం నామ త్రయోదశః. నమో దేవ్యై దేవ్యై శివాయై సతతం నమః.
ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదా
సాంగాయై సవాహనాయ
సపరివారాయై గంధపుష్పాక్షతైరభ్యర్చితా
ఘృతమేమా
కదలీఫలమహాహుతిం హోష్యామి నమః స్వాహా.
మాతా మహా
మహారాజ్ఞికి
కనకదుర్గాంబా పరాదేవతకు. ఓం గద్రుద్రాయ ప్రచేతసే మేధస్తమానదగ్రసే ఓదేమ సంతమగం హృదయ స్వాహా. ఆదిత్యాయ రుద్రాయ ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇదం నమః.
గన్నేరు పూలు ప్యాకెట్ ఉండాలి చూడండి, తెచ్చిపెట్టు.
సప్త అష్టౌ
నవ ఏకాదశ ద్వాదశ అమ్మవారి దానిచిపోతాం.
దశ ఏకాదశ ద్వాదశ
సప్తజిహ్వా సప్తర్హయ సప్తధామ ప్రజానే హోత్రా సప్తధాత్మాయజంది
సప్త
అమ్మవారికి ఎదురు
సప్తయోనిరాప్రణస్వ ఘృతేన స్వాహా. భవిష్య అగ్నరే సప్తహోత్ర ఇద
ఇదం పూర్ణాహుతిం హోష్యామి.
నమః స్వాహా.
సుమంగళేరిగం మధురిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యే
సుమంగళేరయం వధూరిమాగో సమేత పశ్యత
సౌభాగ్యమస్యే దత్వాయాదాస్తం విపరేతన స్వాహా.
మాతా మహారాజ్ఞి కీ
హర నమః పార్వతీపతయే.
గోవింద. మాతా మహారాజ్ఞి కీ జయ. ఏడుకొండలవాడ వెంకట కోట్యః మహర్షయః అపరాధ సహస్రాణి
వేసిన దాన్ని ఎవరు తీశారు?
ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం.
అక్కడే.
లక్ష్మీరాష్ట్రస్య.
కనకదుర్గాంబ పరాదేవతకు, గంగానమ్మ పరాదేవతకు గోవిందా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ మంగళం సమర్పయామి.
వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ.
Like, subscribe and press the bell icon for new updates.